నమస్తే, welcome to Volga News. TDP అధినేత నారా chandrababu naidu అధికారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రజలకు వరాల వర్షం కురిపించారు. జగన్ సంక్షేమ పథకాలకు మించి భారీగా ఇస్తానని కూడా మేనిఫెస్టోలో హామీలు ఇచ్చారు. అయితే అవన్నీ ఎలా అమలు చేస్తారంటే బాబు చెప్పే మాట సంపద సృష్టిస్తా అని. మరి బాబు నిజంగానే సంపద సృష్టిస్తారా? ఏపీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో సంపద సృష్టి ఏ మేరకు సాధ్యమనేది కీలకంగా మారింది. అమరావతి, పోలవరం వ్యక్తిగత అంశాలు కావు, రాష్ట్రానికి సంపద సృష్టి కేంద్రాలు. వాటిని పూర్తి చేస్తే అవే రాష్ట్రాభివృద్ధికి బాటలు వేస్తాయని కూడా బాబు చెప్పుకొచ్చారు. అయితే అవి పూర్తయ్యేదెప్పుడు అనేది కీలకమే. పోలవరం పనులు సక్రమంగా జరిగితే 4 ఏళ్లలో పూర్తి అవుతుంది అని చంద్రబాబే చెప్పారు. అయితే పోలవరం చరిత్ర చూస్తే 4 ఏళ్లలో పూర్తి కావడం దాదాపు అసాధ్యమే. అంతకు రెట్టింపు కాలమే పట్టొచ్చని అంటున్నారు. ఇక అమరావతిలో రైతులిచ్చిన భూములతో పాటు ప్రభుత్వ భూముల్లో రోడ్లు, భవనాలు, ఇతర నిర్మాణాలు చేపట్టగా మిగిలిన భూములు అమ్మితే వచ్చే డబ్బుతో రాజధానిని నిర్మించుకోవచ్చునని chandrababu naidu అంటున్నారు. అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని, ఇక్కడ వచ్చే ఆదాయమే రాజధాని నిర్మాణానికి సరిపోతుందన్నారు. రాష్ట్రంలో అమలు చేసే సంక్షేమ కార్యక్రమాలను కూడా రాజధాని నుంచి వచ్చే సంపదతోనే అమలు చేస్తామన్నారు. అయితే అమరావతిని పరిశీలించిన బాబు తీవ్ర నష్టం జరిగిందని అంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అది పూర్తయ్యేదెప్పుడు? దాని నుంచి సంపద వచ్చేదెప్పుడు? అంటే ఇప్పట్లో సంపద సృష్టి అసాధ్యమే. ఇదే సమయంలో పరిశ్రమలు తీసుకువస్తా, వాటి ద్వారా ఉద్యోగం, పన్ను ఆదాయం వస్తుంది అంటున్నారు. బాబు గత పాలనలో కియా తప్ప చెప్పుకోదగ్గ ఒక్కటి పూర్తి కాలేదు. మరి ఈ 5 ఏళ్లు అంతకు మించి ఎక్కువ ఆశించలేం. ఒప్పందాలు జరగవచ్చేమో కానీ అవి పూర్తయి పనులు మొదలుపెట్టి పన్ను ఆదాయం వచ్చే స్థితికి రావాలంటే 5 ఏళ్ల సమయం కూడా సరిపోదు. అంటే అలా కూడా సంపద సృష్టి అంత త్వరగా జరిగే పని కాదు. సంపద సృష్టించడంలో టీడీపీకి ఓ చరిత్ర ఉంది అని బాబు అంటున్నారు. అయితే బాబు ఎప్పుడూ సంపద సృష్టించలేదని వైసీపీ అంటుంది. ఇదే సమయంలో 2047 నాటికి వికసిత ఆంధ్ర లక్ష్యమని బాబు చెబుతున్నారు. అంటే అప్పటికి సంపద సృష్టి జరుగుతుందేమో. అంటే మరో 23 ఏళ్లు పరిస్థితి ఏంటి? అసలు ఇప్పుడు పథకాలకు నిధులు ఎక్కడి నుంచి తీసుకువస్తారు అంటే జవాబు చెప్పడం కష్టమే. ఉమ్మడి రాష్ట్రంలో తాను అధికారంలోకి వచ్చేప్పటికీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉందని, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టించామని, మిగులు బడ్జెట్లోకి తీసుకువచ్చామని, అదే ఇప్పుడు రిపీట్ చేస్తామని అంటున్నారు. అయితే రాజధాని కూడా లేని రాష్ట్రంలో అది సాధ్యమా అని ఆర్థిక నిపుణులే అంటున్నారు. ఇదే సమయంలో సంపద సృష్టి పేరుతో ప్రజలపై అదనపు పన్నులు వేసేది లేదని అంటున్నారు. చంద్రబాబు బ్రాండ్తో పరిశ్రమలు, IT కంపెనీలను ఏపీకి తీసుకువస్తామని చెబుతున్నారు. అయితే కేవలం ఒక వ్యక్తిని చూసి కంపెనీలు రావు, తమకు అనుగుణంగా రాష్ట్ర పరిస్థితులు ఉండాలి. ఒకవేళ కొన్ని వచ్చినా అవి ఉత్పత్తి మొదలు పెట్టేందుకు సమయం కావాలి. సంపద సృష్టి కేంద్రం అమరావతి అని చంద్రబాబు ఆది నుంచి చెబుతూనే ఉన్నారు. గత టీడీపీ పాలనలో అమరావతిలో భూముల ధరలు పెరిగాయి. అయితే ఆ లబ్ధి ఎవరికి జరిగింది? అమరావతికి రైతులు ఇచ్చారని చెబుతున్న 33,000 ఎకరాల్లో 7,000 ఎకరాలు రైతుల నుంచి కొనుగోలు చేసి ల్యాండ్ పూలింగ్ కు ఇచ్చారని చెబుతారు. రాజధాని అక్కడే వస్తున్నట్లు ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ లో భూములు సేకరించి అభివృద్ధి చేసి తమకు ఫ్లాట్లు ఇస్తుందని ఆ 7,000 ఎకరాల రైతుల దగ్గర తక్కువ ధరకు కొనుగోలు చేసిన వారికి ముందే ఎలా తెలిసింది? బాబు చెబుతున్న సంపద సృష్టి కేంద్రం అమరావతి ఎవరి సంపద పెంచేందుకు ఉపయోగపడింది అనే ప్రశ్నలు గతంలోనే వినిపించాయి. రాజధాని ప్రాంత పరిధి ఆనుకుని ఉన్న గ్రామాల్లోనూ రైతుల నుంచి వేలాది ఎకరాలు రాజధాని ప్రకటించక ముందే బడాబాబులు తక్కువ ధరకు కొనుగోలు చేశారనే అభియోగాలు ఉన్నాయి. సంపద సృష్టి ద్వారా పేదరికం పోగొట్టాలన్నదే తమ లక్ష్యమని బాబు అంటున్నారు. అది ఎవరైనా హర్షించదగ్గదే. అదే సమయంలో ఆ సంపద తనకు, తన వారికి ఉపయోగపడేలా చేశారనే విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ తనకు సంపద సృష్టించడం తెలుసు అని చంద్రబాబు అంటున్నారు. ఆ సంపద సృష్టి ఏమిటో ఆయన ఇప్పుడు నిరూపించాలి. సంపద సృష్టి అంటే ఈ సంక్షేమ పథకాలకు అయ్యే వ్యయాన్ని అప్పుల మీద ఆధారపడకుండా చంద్రబాబు చేయగలగాలి. ఉన్న పలంగా అయ్యే పని కాదు, కానీ కొంత వ్యవధి తీసుకుని అయినా సంక్షేమ పథకాలకు సరిపడా సంపద సృష్టి జరిగేలా కొత్త విధానాలు ఆయన తీసుకురావాలి. ప్రజలు ఇప్పుడు తన మీద పెట్టుకున్న నమ్మకం తప్పు కాదని నిరూపించినట్టు అవుతుంది. అలా చేస్తే ప్రజలు ఇప్పుడు తన మీద పెట్టుకున్న నమ్మకం తప్పు కాదని నిరూపించినట్టు అవుతుంది. పారిశ్రామికీకరణ, యువతకు ఉద్యోగాల కల్పన కూడా సంపద సృష్టి క్రిందకే వస్తాయి. chandrababu naidu ఎన్ని కొత్త పరిశ్రమలు తీసుకురాగలరో, ఎన్ని ఉద్యోగాలకు స్థాపనలకు అవకాశం ఇవ్వగలరో కూడా తేలాలి. అలా కాకుండా ఆర్టిఫిషియల్ సంపద సృష్టించడం, లీకులు ఇవ్వడం ద్వారా తమ వారికి లబ్ధి చేకూరిస్తే ఈసారి ప్రజలు హర్షించరు. సంపద నేతలకు తమ క్యాడర్కి కాకుండా ప్రజలకు అందాలి. అమరావతిలో 3 నెలల ముందు 15,000 ఉన్న గజం ధర ఇప్పుడు 70,000 అయింది. దీని వలన ఎవరు లాభపడుతున్నారు? ఇలాంటివన్నీ కీలకమే. గత తరహాలో కాకుండా నిజమైన సంపద సృష్టి జరిగి పేదలకు ప్రయోజనాలు అందడం తథా కీలకం. మరి బాబు ఆ దిశగా ఏ మేరకు సక్సెస్ అవుతారు అనేది చూడాలి.